హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంక ఇవాళ వచ్చేటప్పటికి సండే వీడియోతోటి మీ ముందుకు వచ్చేసాను. ఈ వీడియో మీకు ఎంతగానో నచ్చిద్ది అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంక ఈ వీడియో స్టార్ట్ చేసేటప్పటికి టైం వచ్చేటప్పటికి 12 అయిందండి. ఇంకా ఆదివారం కదా, ఇంకా అలా బయటికి వెళ్తే వెళ్ళొచ్చాము. గురు పౌర్ణమి కదా, అదే గురు పూజ కదా. ఇంకా అలా ఒకసారి ఏంటంటే మాకు ఇక్కడ దత్తాత్రేయ స్వామి వారి టెంపుల్ ఉందండి. ఇంకా ఆ టెంపుల్ కాడికి అయితే అలా వెళ్ళొచ్చేసాం అనమాట. ఇంకా అందుకోసం అనేసి ఇంకా వంట అన్నది చాలా లేట్గా అయితే స్టార్ట్ చేస్తున్నా. ఇంకా ఫస్ట్ ఫస్ట్ ఇంకా పొద్దున్నే టిఫిన్లు అవి అయినాయి అనమాట. ఇంకా పొయ్యి అంతా గత్తర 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 వంపేసి వెళ్ళాను. ఇంకా అందుకని పొయ్యి అంతా నీట్గా చేసేసుకున్నాను. అలాగే నేను పొద్దున్నే కందిపప్పు అన్నది నానబెట్టేశాను. ఇవాళ వచ్చేటప్పటికి పప్పు చారు పెడదామనేసి అయితే కందిపప్పునైతే నానబెట్టేసుకున్నాను అనమాట. ఈ కందిపప్పుని శుభ్రంగా కడిగేసి కుక్కర్లో పెట్టేసి ఇంకా కుక్కర్ని అయితే స్టవ్ మీద పెట్టేసుకుంటున్నాను అనమాట. ఈ పప్పు ఉడికేలోపుగా ఏంటంటే నేను వెజిటేబుల్స్ అన్నవి కట్ చేసేసుకున్నాను. ఈ వెజిటేబుల్స్ వచ్చేటప్పటికి ఫ్రిడ్జ్లో ఒకటి అర మిగిలిపోయిన కూరగాయలు ఉన్నాయి కదండి, వాటితో కలిపేసి నేనైతే ఇవాళ పప్పుచారు పెట్టేసుకుంటున్నా. ఎప్పుడైనా కానీ మనకి ఇలా లాస్ట్ వారం లాస్ట్కి వచ్చేటప్పటికి కొన్ని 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 వెజిటేబుల్స్ మిగిలిపోతాయి కదా, ఆ వెజిటేబుల్స్తో ఇలా పప్పుచారు అయితే పెట్టేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇలా కట్ చేసి బ్యూటిఫుల్ వెజిటేబుల్స్ని పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడైతే రైస్ కడిగైతే పొయ్యి మీద పెట్టేసుకున్నాం. ఎందుకంటే నేను వంట అనేది చాలా లేట్గా స్టార్ట్ చేశాను కాబట్టి గబగబా చేసేయాలి. నేనేమనుకున్నానంటే ఒక హాఫ్ అన్ అవర్లో వంట అన్నది కంప్లీట్ చేసేయాలని నాకు నేను ఒక టాస్క్ అయితే ఇచ్చుకున్నాను. ఇంకా అందుకోసం అనేసి ఇంత టైం కూడా వేస్ట్ చేయకుండా గబగబా వంట అయితే స్టార్ట్ చేసేసిన. ఇంకా కందిపప్పు అయితే అవతల పక్క పొయ్యికి అయితే మార్చేసి ఈ పక్కకు వచ్చేటప్పటికి నేను వెజిటేబుల్స్ని అయితే కుక్ చేసేద్దాం అనుకుంటున్నాను. పప్పు చారు అన్నది నా స్టైల్లో చూపిస్తున్నానండి. నేను పెట్టిన విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడంటే నేను పప్పు చారు పోపు కోసం అనేసి ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నా. ఆయిల్ వేడెక్కాక ఒక 6 వెల్లుల్లి రెబ్బలు కచ్చబచ్చ దంచి వేసుకున్నాను. అలాగే ఒక అర టేబుల్ స్పూన్ను మనకి ఆవాలు, అలాగే పొట్టు మినపప్పు, జీలకర్ర వేసి ఒక్కసారి వీటన్నిటిని బాగా వేగేలాగా వేపేసుకుందాము. ఒకసారి కలుపుతూ వేపేసుకుందాము. ఒక 2 నిమిషాల తర్వాత ఈ తాలింపులు బాగా వేగినాయి కదండి. ఇప్పుడు మనం ఇందులో 1 టేబుల్ స్పూన్ ఇంగవ వేసుకుందాం. ఇంగవ కూడా బాగా వేగాక ఇప్పుడు మనము కట్ చేసుకున్న ఆనపకాయ, ఒక క్యారెట్, అలాగే పచ్చిమిరపకాయ చీరికలు కూడా వేసుకుని ఒక్క 5 నిమిషాల పాటు చక్కగా వేగనిద్దాం. ఈ వెజిటబుల్స్ అన్నీ ఇంగవ వేసిన నూనెలో వేగటం వల్ల ఎంత రుచిగా ఉంటాయో, పప్పు చారు అసలు ఎంత బాగుంటుందో అనమాట. డెఫినెట్గా నేను చూపించిన విధంగా సేమ్ అలాగే చేయండి. మీరే అంటారు మరలా మరలా పెట్టి ఇలా పెట్టబ్బా చారు, పప్పు చారు అని అయితే అంటారు మీ ఇంట్లో వాళ్ళు. ఈ పప్పు చారు పెడుతున్నప్పుడు కూడా మనకి వీధి వీధంతా గుమగుమలు వస్తాయి అనమాట. ఆ గుమగుమలకి రహస్యం ఏంటో తెలుసా? ఇంగవండి. మనం వేసుకునే ఇంగవ బట్టి మనం పెట్టే పప్పుచారు అంత కమ్మగా వస్తుంది అనమాట. ఇంగవ లేని పప్పుచారు పప్పుచారే కాదు, ఇంగవ ఉంటేనే పప్పుచారుకి రుచి అనమాట.
ఇంకా మనం వంకాయ ముక్కల్ని కూడా ఈ విధంగా కట్ చేసుకుని వేసేసుకుందాం. ఎందుకంటే ఉప్పు నీళ్ళలో వేసినా సరే ఈ వెజిటబుల్స్ అన్నీ వేగటానికి కొంచెం సమయం పట్టేది కాబట్టి కండ్ర అన్నవి వచ్చేస్తాయి అనమాట. అందుకోసమనేసి నేను ఇలా డైరెక్ట్గా వేసేసుకుని వేపేసుకుంటాను అనమాట. ఇప్పుడు ఒకసారి కలిపేసుకున్నాక మనం మిగిలిన కూరగాయలను కూడా వేసేసుకుందాం. కూరగాయలు అంటే ఏమీ లేవండి, అలాగే టమాటా, అలాగే కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా వేసి ఒకసారి ఇలా కలిపేసుకుందాం. చూస్తున్నారా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో కదా, తింటూ చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఈ పచ్చి కూరగాయలు తినే అలవాటు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే లొట్టాలు వేయాల్సిందే అనమాట. ఇంకా ఆ కూరగాయలు ఉడికే లోపుగా ఏంటంటే నేను పెద్ద నిమ్మకాయ అంతా చింతపండునైతే నానబెట్టేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఒకసారి చూద్దాం, వెజిటేబుల్స్ అనేవి బాగా ఉడికిపోయినాయండి. చూస్తున్నారుగా, ఒకసారి మనమైతే కలిపేసుకుని ఇప్పుడు ఇందులో రుచికి సరిపడగా సాల్ట్ అనేది వేసేసుకుందాము. నేను ఆల్రెడీ ముందుగానే కొద్దిగా సాల్ట్ వేసాను, కాకపోతే మీకు చూపిస్తాం అనేది మర్చిపోయాను, అందుకని ఇప్పుడు యాడ్ చేశాను. మనం ముందుగానే వేసుకుంటే ముక్కలకి ఉప్పు అనేది బాగా పట్టిద్ది అనమాట. అలాగే చిటికెడంత పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకుని ఒక్కసారి అయితే కలిపేసుకుంటున్నాను. నేను ఇందులో చారు పొడులు, sambar పొడులు, మిరియాల పొడులు ఏమీ ఇట్లా ప్లెయిన్గానే పెడుతున్నాను అనమాట. ఇలా కూరగాయలు బాగా ఉడికిపోయినాయి కదా, ఇప్పుడు మనం నానబెట్టిన చింతపండు గుజ్జు వేసి చక్కగా పులుపుకి సరిపడగా వాటర్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ లోపుగా నాకు రైస్ అయితే ఉడికిపోయిందనమాట. రైస్ ఈ పలుకుగా ఉన్నప్పుడే నేను ఏం చేస్తానంటే ఈ రైస్లో ఉన్న వాటర్ అంతా వాట్ చేసుకుంటాను. అప్పుడు మళ్ళీ పొయ్యి మీద పెట్టుకుని ఆ వాటర్ అంతా చక్కగా మిగిలిన వార్చినగా మనకి ఇంకా కొంచెం గంజి ఉంటుంది కదండి, ఆ గంజి అంతా కూడా ఆరిపోయేదాకా కూడా పెట్టుకున్నా. ఇలా పెట్టిన అన్నాన్ని అట్టెసరు అన్నం అని అంటారు. రుచి అయితే చాలా బాగుంటుంది. పప్పుచారుకి ఖచ్చితంగా నేను ఇలా అయితే అట్టెసరు పెడతాను. మీలో ఎంతమంది ఇలా అట్టెసరు పెడతారు అన్నది నాకైతే కామెంట్ చేయండి. నేనైతే ఇప్పుడు ఒకసారి ఉప్పు చూసుకుంటున్నాను. ఉప్పు ఇంకా చాలలేదు, ఇంకొంచెం ఉప్పు అయితే యాడ్ చేసుకుంటున్నాను. మనం ఇదే స్టేజ్లో ఉప్పు అనేది చూసుకుని అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. అలాగే పులుపు కూడా మనం ఇదే స్టేజ్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు. కొంచెం వాటర్ అనేది ఎక్కువ పోసుకున్నామంటే పులుపు అనేది అడ్జస్ట్ అయిపోతుంది. లేదు మీకు ఇంకా ఎక్కువ పులుపు అనిపించిందంటే కొంచెం బెల్లం ముక్క వేశారు అంటే పులుపు అన్నది తగ్గిపోతుంది అనమాట. ఈ కొంచెం చూస్తున్నారుగా మనకి చింతపండు నీళ్ళు బాగా మరుగుతున్నాయి కదా. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న కందిపప్పును కూడా వేసేసుకోవాలి. నేను కందిపప్పు అనేది కొంచెం తక్కువగానే వేసుకున్నా. ఈ కందిపప్పు ఈ పప్పు జారుకు వచ్చేటప్పటికి కందిపప్పు కొంచెం తక్కువగా ఉంటేనే బాగుంటుందన్నమాట. ఇంకా అందుకోసం అనేసి నేను కందిపప్పు తక్కువగా వేసుకున్నా. మీరు కూడా ఒకసారి నేను చూపించిన విధంగా ట్రై చేయండి. ఇంక ఇప్పుడు ఏంటంటే కొద్దిగా కొత్తిమీర, అలాగే నేను ఇందులో వచ్చేటప్పటికి కరివేపాకు కూడా పచ్చిదే వేసుకుంటున్నా. ఈ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. మనం పోపులో వేపిన కరివేపాకు కంటే కూడా ఇలా sambarలో పైన వేసి మరిగించిన కొత్తిమీర కరివేపాకు కానీ మంచి రుచి అయితే వస్తుంది. మనకి పప్పు చారు అయితే రెడీ అయిపోయింది. గుమగుమలాడిపోతుంది ఇల్లంతా. మా వారైతే ఏ అయ్యిందా అయ్యిందా అని అడుగుతూనే ఉన్నారనమాట. నేను ఈ వంట అంతా అరగంటలో కంప్లీట్ చేసేసాను. నేను ఇచ్చుకున్న టాస్క్ నేనైతే సక్సెస్ఫుల్లీ రీచ్ అయిపోయాను అనమాట. రైస్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. మనం సిమ్లోనే పెట్టాలి, హైలో పెట్టేసామంటే అన్నం మాడిపోతుందనమాట. జాగ్రత్తగా సిమ్లో పెట్టి చూసుకుంటూ ఉండండి. నాకైతే అలవాటు అయిపోయింది కాబట్టి నేను చూసుకోకపోయినా సరిపోయిందనమాట. ఇలా ట్రై చేయాలనుకున్న వాళ్ళు. ఇంక ఇప్పుడు ఏంటంటే అప్పడాలు అయితే వేపేసుకుంటున్నాం. ఈ అప్పడాలు మన ఇంట్లోనే తయారు చేసుకున్నాను. ఈ అప్పడాలు వీడియో కూడా మన ఛానల్లో ఉంది, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒక్కసారి వెళ్ళి చూడండి. ఇది వచ్చేటప్పటికి మనకి తెల్ల రవ్వ ఉంటుంది కదా, బొంబాయి రవ్వ, ఆ రవ్వతో చేసిన అప్పడాలు అనమాట. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. sambarలో కానీ ఇలా వాన పడుతున్నప్పుడు కానీ చక్కగా అయితే ఎంత బాగుంటాయో, తినే కొలిది తినాలనిపిస్తుంది అనమాట. ఇలా అన్ని అప్పడాలను అయితే వేపేసుకుంటున్నాను. చూస్తున్నారుగా, అప్పడాలన్నీ వేపేసుకున్నా. ఇంకా భోజనాలు అయితే అయిపోయినాయి. ఇంకా భోజనాలు అయిపోయాక కాసేపు అయితే రెస్ట్ తీసేసుకున్నానండి. ఇంకా రెస్ట్ తీసేసుకున్నాక ఇంకా 3 అయిందనమాట. మా వారు అన్నారు ఏదైనా ఫ్రూట్ అయితే కట్ చేసి ఇవ్వు అన్నారు. ఇంకా ఫ్రిడ్జ్లో ఏమున్నాయా అని చూస్తే ఇంకా లాస్ట్గా ఒక 2 డ్రాగన్ ఫ్రూట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఈ డ్రాగన్ ఫ్రూట్స్ని అయితే కట్ చేసేస్తున్నా. ఇంకా ఫ్రూట్స్ అనేవి అయిపోయినాయి. మళ్ళీ ఫ్రూట్స్ తెచ్చుకునేదాకా కూడా ఇంట్లో ఫ్రూట్స్ అనేవి లేవు అనమాట. ఇంకా మాకు చెప్తున్నాను కదా, మా ఊర్లో ఫ్రూట్స్ దొరకడం అంటే చాలా కష్టం. ఇంకా అప్పుడప్పుడు బళ్ళు అయితే వస్తాయన్నమాట ఆటోలు. ఆ ఆటోలు వచ్చినప్పుడు కొనుక్కుంటాం, లేదంటే ఏదైనా పొరుగురు వెళ్ళినప్పుడే కొనుక్కుంటాం అవుతుంది అనమాట. మాది పల్లెటూరు అండి, ఇక్కడ అస్సలు ఏది దొరకదు. ఇగోండి డ్రాగన్ ఫ్రూట్ అయితే కట్ చేసేసాను. నేను మా వారు అయితే తినేసి నేను పని అంతా స్టార్ట్ చేసేటప్పటికి 4 అయిందనమాట. ఇంకా మధ్యాహ్నం వచ్చేటప్పటికి బ్రహ్మాస్త్రం అనేసి ఏదో హిందీ మూవీ అండి, నాకైతే బాగా నచ్చిందనమాట. కొత్తగా అనిపించింది, ఎప్పుడు చూసే మూవీలా కాకుండా కొంచెం డిఫరెంట్గా అనిపించింది అనమాట. నేను 4 నెలల తర్వాత టీవీ కాడ కూర్చొని సీరియస్గా చూసాను అనమాట ఆ సినిమాని. ఇంకా కొత్తగా చూసానేమో తలంతా పట్టేసినట్టు అనిపించింది నాకైతే. మేము టీవీ అన్నది అస్సలు చూడమన్నమాట. మా వారు ఎప్పుడైనా న్యూస్ అన్నది చూస్తారు, నేను చెవులతో వింటాం మాత్రమే కానీ కళ్ళతో అయితే చూడను. నేను మ్యాక్సిమం ఫోన్లోనే మునిగిపోతానండి. ఈ వీడియోలు తీసుకుంటాం, ఎడిటింగ్ చేసుకుంటాం, తమ్ముళ్ళు చేసుకుంటాం, మళ్ళీ ఏమైనా వ్యూస్ వచ్చినాయా, సబ్స్క్రైబర్లు వచ్చినాయా, లైక్లు వచ్చినాయా, కామెంట్లు వచ్చినాయా, ఇంక ఇలా ఫోన్లో చూసుకుంటూనే ఉంటాం. ఇంక టీవీ చూసే టైం ఎక్కడ దొరుకుద్ది చెప్పండి. మనం టీవీ మీద జాస్ పెట్టాము అంటే యూట్యూబ్ని చూడలేం, యూట్యూబ్ మీద జాస్ పెట్టాము అంటే టీవీని చూడలేం అనమాట. ఏదో ఒకదానికి మన జీవితంలో ఛాన్స్ ఉంటుంది. ఇంకా మధ్యాహ్నం అంట్లన్నీ తోమేసుకున్నా, ఇలా నీట్గా అయితే పెట్టేసుకున్నా. ఇంకా ఆషాఢం కదా, గోరింటాకు పెట్టుకోకపోతే ఎలాగా? అలాగే మీ అందరికీ గోరింటాకు పెట్టుకుంటాం వల్ల లాభాలు ఏంటి, అలాగే గోరింటాకుతో మనకు వచ్చే బెనిఫిట్స్ ఏంటి అన్నది ఈ వీడియోలో చెప్తున్నాను. మిగిలిన వీడియో అంతా స్కిప్ చేసేసినా పర్లేదు, కానీ ఈ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఆగండి ఆగండి, అప్పుడే చెప్పాను. ఈ లోపుగా నేనైతే మా వారు గోరింటాకు కొలిచే లోపుగా ఏంటంటే మధ్యాహ్నం బయటికి వెళ్ళామని చెప్పాను కదా, గుడికి వెళ్ళామని. ఇంకా వస్తూ వస్తూ కొన్ని కూరగాయలు అయితే తెచ్చుకున్నాను అనమాట. నేను కూరగాయలను ఎలా స్టోర్ చేసుకుంటాను అన్నది అయితే ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇంకా కొన్ని sambarకి వాడేగా కూడా కొన్ని వంకాయలు అవి అయితే ఉన్నాయన్నమాట. ఇంకా అవి అయితే లైట్గా ఫంగస్ లాగా వచ్చినాయి, ఇంకా తీసేస్తున్నాను.
మనకి వెజిటేబుల్స్ కొంచెం వాడినా పర్లేదు కానీ కొంచెం ఫంగస్ కానీ ఇంకొంచెం డ్యామేజ్ అయినట్టు ఉన్నా సరే అవి వాడకండి. ఇంకా పొదుపు మాట అటుంచిన బోల్డ్ డబ్బులు అయితే ఖర్చు అవుతాయి అనమాట. ఇంకా అతిగా పొదుపు అయితే చేయదు, అవసరమైన మీదకి పొదుపు అయితే చేసుకొని. ఇంకా నేను ఏంటంటే ఈ కాయగూరలన్నిటినీ సదిరేసుకుంటున్నాను. నేను ఎలా స్టోర్ చేసుకుంటాను అన్నది ఈ వీడియోలో చూపిస్తున్నాను. అలాగే చూస్తున్నారుగా, నేను ఏదైనా పని చేస్తున్నానంటే నా వెనకాల తోకలు 2 తోకలు ఉన్నాయన్నమాట. ఇగోండి చిన్న తోక ఇక్కడ ఉంది, ఇగోండి పెద్ద తోక ఇప్పుడే వచ్చిందనమాట. ఇంకే వీళ్ళతోటి అరుస్తూ, వీళ్ళతోటి నవ్వుకుంటూ, వీళ్ళకి నేర్పుకుంటూ ఇంక ఈ పనులన్నీ చేసేటప్పటికి ఇంకా ఎంత నీరసం రావాలో అంత నీరసం అయితే వస్తుంది అనమాట. పుణ్యకాలం అంటే ఈ పనులు కాడే పూర్తయిపోతుంది. ఇంక నేను ఇవన్నీ చదువుతూ ఉంటే మా చిన్న పాప ఏం చేసిందంటే పచ్చిమిరపకాయ కొరికిందనమాట. ఇంక కొరకగానే లబో దిబో రామచంద్ర అనేసి కేకలు పెట్టింది. ఇంకా నేను ఏంటంటే వెజిటేబుల్స్ ఏవైనా కానీ ఇలా బాక్సులు అయితే ఆన్లైన్లో పెట్టేసుకున్నానండి. ఇలా పేపర్ అయితే వేసేస్తాను, న్యూస్ పేపర్ వేసి అయితే ప్రతిదీ స్టోర్ చేసుకుంటా. ఇలా పెట్టుకుంటాం వల్ల ఏంటంటే మనకి ఎక్కువ రోజులు ఉంటాయన్నమాట. ఎప్పుడైనా కానీ మనం డోర్ తీసి సరిగ్గా అయిపోయినా, డోర్ తీసి కొంచెం ఎక్కువసేపు ఉంచినా సరే దానిపైన వాటర్ లాగా అయితే ఫామ్ అవుతుందండి. అలా ఎప్పుడైతే వాటర్లా ఫామ్ అవుతుందో మనం స్టోర్ చేసుకున్న వెజిటేబుల్స్ అనేవి పాడైపోతాయి. అలా వాటర్లా ఫామ్ అయినా సరే ఆ వాటర్ అనేది వెజిటేబుల్స్ మీద లేకుండా ఉండాలి అంటే ఇగోండి ఈ విధంగా మనం న్యూస్ పేపర్ వేసి స్టోర్ చేసుకుంటే కనుక మనకి వెజిటేబుల్స్ అనేవి ఒక వారం ఉండాల్సినవి ఇంకో వారం ఎక్స్ట్రాగా ఉంటాయి. అలాగే ఇంకోటి ఏంటంటే పచ్చిమిరపకాయ తొడాలు కూడా తీసేసుకోవాలండి. ఎందుకంటే పచ్చిమిరపకాయ కంటే ముందుగా పచ్చిమిరపకాయ తొడమ అన్నది కుళ్ళిపోతుందండి, పాడైపోతుంది. దానివల్ల ఏంటంటే బాగున్న పచ్చిమిరపకాయ కూడా మనకి కుళ్ళిపోతుంది అనమాట. అందుకోసమని అయితే ఏంటంటే మనం తొడాలు తీసుకుని స్టోర్ చేసుకుంటే పచ్చిమిరపకాయలు మనం లాస్ట్ పచ్చిమిరపకాయ వాడేదాకా కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయండి. అసలు ఇంత కూడా డౌట్ పడాల్సిన అవసరం లేదనమాట. ఇంక ఈ విధంగా అయితే నేను పచ్చిమిరపకాయలు తోడాలు తీసుకుని అయితే స్టోర్ చేసుకుందామని తీస్తున్నాను. కానీ ఇగోండి మా పెద్ద పాప కూడా నేను తోడాలు తీస్తాను, నాకు నేర్పు అనేసి అని అయితే అంటుంటే తనకి కూడా నేర్పుతున్నాను అనమాట. పిల్లలకి చిన్నదో చితకదో మనం పనిచేసేటప్పుడు మనతో పాటు కూడా వాళ్ళని తిప్పుకోవాలి. ఎందుకంటే భర్త కంటే ఎక్కువగా మన పిల్లలకి మనం ఇంట్లో ఏం పనులు చేస్తాం, ఎంత పని చేస్తున్నాం అనేది తెలియాలి. అప్పుడే అమ్మ ఇంత కష్టపడుతుందా, మాకు ఇంత చేస్తుందా అనేసి ఎప్పుడైతే అమ్మ మీద రెస్పెక్ట్ వస్తుందో అమ్మ మాట మీద కూడా రెస్పెక్ట్ అనేది వస్తుంది. ఎప్పుడైతే అమ్మ మాటని రెస్పెక్ట్గా వింటారో వాళ్ళ భవిష్యత్తు కూడా అంత బాగుంటుంది అనమాట. అందుకోసమనే మన కష్టాన్ని మన పిల్లలకి తెలిసేలా చెయ్యాలి. అప్పుడే వాళ్ళు కూడా కష్టపడటానికి చూస్తారు. అప్పుడే తల్లిదండ్రులుగా మనం ఎంత కష్టపడి వాళ్ళని పెంచుతున్నాము, వాళ్ళ కోసం ఏమేం చేస్తున్నాం అన్నది వాళ్ళకి తెలిసి వాళ్ళు క్రమశిక్షణలో వాళ్ళు ఉండటానికి వాళ్ళకి దోహదపడుతుందనమాట. మనం చెప్పి వాళ్ళతో చేయించక్కర్లే, మనం ఒక్క మాట చెప్పకుండా కూడా మన పనులతో మన చేష్టలతో వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పచ్చు. ఏమంటారు నాకు కామెంట్ చేయండి. నేను ఈ విధంగా మా పిల్లల్ని అయితే నేను పెంచాలి అనుకుంటున్నా. నేను పెంచాలి అనుకుంటున్న విధానం కరెక్టా రాంగా అన్నది కూడా నాకు కామెంట్ చేయండి. లేదంటే నేను ఏమైనా కొంచెం ఓవర్ థింక్ చేస్తున్నానా అన్నది కూడా చెప్పండి.
అలాగే ఇవన్నీ వెజిటేబుల్స్ అన్నిటిని ఇలాగ డబ్బాల్లో వేటికాటికి సపరేట్గా పెట్టేసుకుని ఇంకా సదిరేసుకుంటున్నాను అనమాట. టమాటాలన్నీ కూడా నేను పచ్చిమిరకాయలు దాంట్లో పెట్టేసుకుంటున్నాను, ఎందుకంటే నేను టమాటాలు అస్సలు ఉంచను. నాకు టమాటాలు అంటే ఎంత ఇష్టమో మా వారికి టమాటాలు అంటే అంత ఎలర్జీ అనమాట. ఇంకా చిన్న చిన్న పనులు కూడా మా తీర్థమ్మ కంప్లీట్గా చేసేస్తుంది. ఉల్లిపాయలు అవి కూడా తనే స్టోర్ చేసేస్తుంది అనమాట. ఇంక ఈ లోపుగా నేను ఇక్కడ అంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను. క్లీన్ చేసేసుకుని ఇంకా గోరింటాకైతే గ్రైండ్ చేసేసుకుందామని అయితే వెళ్ళిపోతున్నాను అనమాట. ఎందుకంటే ఇప్పటికే టైము 6 అయిపోయిందనమాట. ఇంకా తనకైతే గ్రైండ్ చేసి పెట్టేశాను అంటే కొంచెం వాళ్ళు పడుకునే లోపుగా అయితే అయిపోతుంది అనమాట. ఇప్పుడు గోరింటాకులో ఉన్న మంచి విషయాల గురించి మాట్లాడుకుందాం, ఎవరు కూడా స్కిప్ చేయద్దే. ఇంకా గోరింటాకు వచ్చేటప్పటికి గోరింటాకు మనకి సమ్మర్ వెళ్ళాక వర్షాలు స్టార్ట్ అయ్యాక ఆషాఢం వచ్చాక గోరింటాకు అనేది పెట్టుకుంటాం. ఆషాఢంలో గోరింటాకు ఎందుకు పెట్టుకోవాలి అని పెద్దవాళ్ళు చెప్పారు అంటే, మనం అప్పుడు దాకా ఉష్ణంలో ఉండి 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 చల్లని వాతావరణానికి ఒకేసారి రావటంతో మన బాడీలో చాలా రకాల చేంజెస్ అనేవి వచ్చేస్తాయి. ఎప్పుడైనా కానీ మీరు గమనించినట్టయితే కొంచెం తొలకరి జల్లులు పడగానే మనకి జలుబులు వచ్చేస్తాయి, జ్వరాలు వచ్చేస్తాయి, లేదంటారా హెడేక్లు వచ్చేస్తాయి, బాడీ పెయిన్స్ వచ్చేస్తాయి. మన బాడీ అన్నది అసలు మన కంట్రోల్లోనే ఉండదు, అసలు రోజంతా డల్గానే ఉంటాం. అది ఎందువల్ల? మనలో అధిక వేడి అన్నది ఉండటం వల్ల ఆ విధంగా మనకి అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఆ అధిక వేడి తగ్గాలి అంటే గోరింటాకు పెట్టుకుంటాం అనేది చాలా మస్ట్గా మనకి ఒంటిలో ఉన్న వేడినంతా అబ్జర్వ్ చేసేస్తుంది. అలాగే ఆషాఢం వచ్చిన కాడి నుంచి ఆషాఢం వెళ్ళేలోపుగా కనీసం ఒక 4-5 సార్లు అయినా గోరింటాకు పెట్టుకోవాలి అంటారు. ఎందుకంటే ఈ ఋతువులు మారేటప్పుడు మన బాడీలో జరిగేటువంటి చేంజెస్ని బ్యాలెన్స్ చేయడానికి మనకి పెద్దవాళ్ళు గోరింటాకు పెట్టుకోవాలని చెప్పారు. అలాగే గోరింటాకు అనేది ఉత్తి వేడి తగ్గించడమే కాదండి, మన చర్మాల మీద ఉండేటువంటి స్కిన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నిటిని కూడా మనకి నివారణ చేస్తుంది. అలాగే మనకి గోర్లు ఇదివరకంటే ఇప్పుడంటే చాలా చాలా మనకి సదుపాయాలు వచ్చేసినాయండి. పూర్వకాలం ఏంటంటే వ్యవసాయం పనులు అనేవి మన తెలుగు సైడ్ వచ్చేటప్పటికి ఎక్కువగా చేస్తారు. వ్యవసాయం పనులు చేసేవాళ్ళు కానీ, ఎక్కువగా నీళ్ళల్లో ఉండేవాళ్ళు కానీ, ఆడవాళ్ళు ఎక్కువ వంటలు కాడ ఆటలు కాడ నీళ్ళ కాడ ఉండటం వల్ల ఏంటంటే మనకి స్కిన్ పైన ఒక రకమైన ఈ ఫంగస్ లాగా మనకి పాచినట్టు అలా వస్తాయి. ఆ పాచినవి కూడా లేకుండా ఉండటానికి, అలాగే గోరు పుచ్చులు రాకుండా ఉండటానికి, గోరు చుట్టులు రాకుండా ఉండటానికి ఈ గోరింటాకు అనేది మనకి ఎంతగానో పనికొస్తుంది. అందుకోసమని ఎన్ని రకాల బెనిఫిట్స్ ఉన్నాయో చూసారా. మన స్కిన్ని కాపాడుతుంది, మన గోరుని కాపాడుతుంది, మనలో ఉన్న అధిక వేడిని తీసేస్తుంది. అలాగే మనం తలకి పెట్టుకుంటాం వల్ల డాండ్రఫ్ తగ్గుతుంది. అలాగే వచ్చేటప్పటికి హెయిర్ బాగా గ్రో అవుతుంది. మనకి తల లోపల చిన్న చిన్నగా హోల్స్ ఉంటాయి, ఆ హోల్స్ లోపలికి వెళ్ళి దాని లోపల ఉన్న ఏదైనా బ్యాక్టీరియా ఉన్నా కూడా దాన్ని చంపేసి మన జుట్టుని చాలా హెల్తీగా చేస్తుంది. అలాగే మనకి స్కల్ఫ్ను కూడా చాలా హెల్తీగా అయితే చేస్తుంది అనమాట. ఒక్క గోరింటాకులు ఎన్ని రకాల ప్రయోజనాలు ఉన్నాయో తెలుసుకున్నారు కదా. నేను చెప్పాననే కాదండి, మనకి యూట్యూబ్లో చూసినా తెలుస్తాయి. మనకి యూట్యూబ్లో చూసినా నమ్మకం లేదండి మాకు అనుకుంటారా మీరు? మనకి గూగుల్లో ఉంటుంది కదా, గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేసి చూసినా సరే మనకి వితౌట్ ప్రూఫ్స్ తోటి కూడా మనకి వాళ్ళు రీసెర్చ్ చేసిన రీసెర్చ్ ఫామ్స్ ఉంటాయి, వీడియోస్ ఉంటాయి, రకరకాలుగా మనకి దీని బెనిఫిట్స్ అన్నవి తెలుస్తాయి. ప్రతి ఒక్కరు కూడా కోన్ అన్నది పెట్టుకోకండి. కోన్ వల్ల మనకి లేనిపోని హెల్త్ ఇష్యూస్ అనేవి వస్తాయి, స్కిన్ అలర్జీలు వస్తాయి. అలాగే హెనా అన్నది పెట్టుకుంటారు కదా, దానివల్ల లాభమేమో కానీ నష్టం అనేది ఎక్కువ అవుతుందండి. ఎప్పుడైనా కానీ ఇలా న్యాచురల్గా మన ప్రకృతి నుంచి తెచ్చుకుని కోసుకుని పెట్టుకున్నదే మనకి హెల్దీ అనమాట. ప్రతి ఒక్కరు కూడా కోన్ని స్కిప్ చేసి ఈ విధంగా గోరింటాకు అన్నది పెట్టుకొని, ఇంకే నేను చెప్పాలనుకున్నది ఇదే అనమాట. మా పిల్లలకి పెట్టిన గోరింటాకు ఎలా ఉంది, ఎలా పండింది అన్నది కూడా నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు ఏమైనా నచ్చినా, యూస్ అయ్యే ఇన్ఫర్మేషన్ నేను ఇచ్చాను అని మీరు అనుకున్నా సరే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా చివరి దాకా చూసినందుకు thanks for watching.